దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. ఇవాళ అయితే నేను ఒక ఆకుకూర పప్పుతో మీ ముందుకు వచ్చాను. మనం ఆకుకూర అనగానే పాలకూరను, తోటకూరను, చుక్క కూరను, మెంతి కూరను ఇలా అనుకుంటాం కదా. కానీ మన అందరికీ తెలియనటువంటి, అంటే చాలామందికి తెలియదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. నేను కూడా ఇన్ని రోజులు మన మిద్దె తోటలో వస్తే నేను ఏదో పిచ్చి మొక్క అని తెంపి పాడేశాను. కానీ ఈ మధ్య తెలిసింది దాంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి అని. అందుకనే మీ ముందుకు తీసుకొచ్చాను ఈ మొక్కను. ఇదైతే గలిజేరు. మనకి ఊర్లలో పొలాలలో మనకి ఎక్కువగా పండేటువంటి ఈ యొక్క మొక్క. చాలామంది ఏంటంటే సిటీలో అయితే మనకి మొక్క దొరకదు. ఇక్కడ వేళ ఎక్కడ దొరికినట్లయితే ఈ యొక్క మొక్క తెచ్చుకొని మనం మిద్దె తోటలో నాటుకుందాము. ఈ యొక్క మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క మొక్క ఒక్కదాన్ని, ఈ మొక్క మనకి మార్కెట్లో దొరకదు కాబట్టి ఇక్కడ దొరికితే విత్తనాలు కానీ లేదంటే కాడ ద్వారా కూడా మనము ప్రొపగేట్ చేసుకోవచ్చు. కాడలు స్ట్రాంగ్గానే ఉంటాయి కాబట్టి ఒక్కసారి మన తోటలో నాటుకుందంటే ఇంకా తర్వాత దానికి విత్తనాలు వస్తే అదే మళ్ళీ పడి మళ్ళీ మొలుస్తూనే ఉంటుందన్నమాట. దీన్ని మనము ఎర్ర గలిజేరు అంటారు. దీంట్లో తెల్ల గలిజేరు కూడా ఉంటుంది. దీనికి ఇంకొక పేరు పునర్నవ అని కూడా అంటారు. పునర్నవ అంటే పునర్ అంటే తిరిగి జీవం పోసేది అని. అంటే మనకి మన బాడీలో ఉన్నటువంటి అవయవాలకి తిరిగి జీవాన్ని పోయడానికి ఈ యొక్క పునర్నవ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంత మంచి మనకి ఉపయోగపడేటువంటి ఈ యొక్క ఆకుకూరను మనం ఈరోజు పప్పు రూపంలో చేస్తున్నాం. దీన్ని పప్పు రూపంలో అయినా చేసుకోవచ్చు, టమాటా వేసుకొని అయినా చేసుకోవచ్చు, ఉత్తగైనా వండుకోవచ్చు, లేదు అంటే కషాయం రూపంలో చేసుకోవచ్చు, లేదు అంటే ఎక్కువగా దొరికినప్పుడు ఎండ పెట్టుకొని పొడి చేసుకొని పెట్టుకోవచ్చు. ఆ యొక్క పొడిని మనము వేడి నీళ్ళలో వేసుకొని కొంచెం నిమ్మకాయ కొంచెం తేనె కలుపుకొని తాగొచ్చు, లేదంటే మరిగే నీళ్ళలో వేసి మరగబెట్టుకొని అయినా తాగొచ్చు అనమాట. చాలా రకాల పోషక విలువలు ఉంటాయి కాబట్టి మనకు అరుదుగా దొరికేటువంటి ఈ యొక్క తెచ్చుకోవచ్చు. ఈ యొక్క పొడి కూడా మనకు బయట అవైలబుల్లో ఉంటుందంటే తెచ్చుకొని వాడుకోవచ్చు. దీనిలో మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి దీంతో నేను రోజు పప్పు చేస్తున్నాను. ఆ పప్పు కోసం ఎలా అంటే నేను కాడలు అయితే ఇవి కొంచెం ముదిరిపోయినాయి అనమాట. నేను మొన్నటి తెంపాలి తెంపాలి అనుకుంటున్నాను, కానీ వీలు కాలేదనమాట. ఏదో ఒక ఆకుకూరలు కూరగాయలు ఉన్నాయి, అందుకోసమని ఈ మధ్య అయితే ఆకుకూర వారంలో ఒక రెండు సార్లు అయితే కంపల్సరీ చేస్తున్నాను. తోటకూర ఉన్నప్పుడు మాత్రం తోటకూర టమాటా చేస్తున్నాను. లేదు మన దగ్గర గంగవేలు కూర కూడా ఉంది కదా, గంగవేలు కూర ఉన్నప్పుడు పప్పు వేస్తున్నాను. తర్వాత మన దగ్గర దొండకాయలు కూడా వస్తున్నాయి కదా, దొండకాయ వచ్చిన దొండకాయ టమాటా చేస్తున్నాను. ఇంకా బెండకాయలు అయితే స్టార్ట్ కాలేవు. వంకాయలు వస్తున్నాయి కానీ మన వంకాయ విత్తనం అయితే మంచిగా లేదనమాట. అది చిన్నగా ఉన్నప్పుడైతే లేతగా ఉంటుంది, కొంచెం పెద్దగా అయిందంటే మొత్తం విత్తనాలు వస్తున్నాయి. అదే చెట్టు తీసేద్దామా అని ఆలోచనలో ఉన్నాను. కాబట్టి మన మిద్దె తోటలో ఒక నాలుగు నుండి ఐదు రకాల కూరగాయలు పెట్టుకున్నాం అనుకోండి, మనం బయట మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
ఎందుకు అంటే డబ్బులు వేస్ట్ అవుతాయి అని కాదు, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఎందుకంటే బయట దొరికేటువంటి వెజిటేబుల్స్లో ఎక్కువగా పురుగు మందులు వేసి పెస్టిసైడ్స్ వేసి పండిస్తారు. ఎందుకంటే పురుగుల మందు చల్లకపోతే మొక్కలు అనేటివి బతకలేవు. ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి రైతులు కూడా పురుగుల మందులు కొట్టాల్సిందే తప్పదు. కాబట్టి మనము మనకు మన కడుపుకి, మన ఇంటి కోసం, మన కోసం మనం పెంచుకుందాం మొక్కలను. ఒక్కొక్క వెరైటీ మూడు నాలుగు కుండీలో పెంచుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పువ్వులు అన్నీ మన తోటలోకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. దానితో పాటు మంచి సంతోషాన్ని కూడా తెచ్చుకోగలుగుతాం. ఎక్కడ లేని సంతోషం మిద్దె తోటలోకి వెళ్ళండి దొరుకుతుంది. నాకైతే అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. నేను కింద ఎంత నీరసంగా ఉన్నా, కింద ఉన్నప్పుడు నాకు నూట నాలుగు జ్వరం వచ్చిన, నేను పైకి వెళ్తే నా మొహం చూస్తే జనరల్ కూడా నాకు జ్వరం వచ్చినది అంటే డాక్టర్ కూడా నమ్మరు. అలాంటి నేను మిద్దె తోటకి వెళ్తే కిందకి వచ్చేసరికి జ్వరం తగ్గిపోతుంది, అంత తృప్తిగా ఉంటుంది మిద్దె తోట. అసలు రిఫ్రెష్మెంట్ ఇచ్చేటువంటిది. మనం నలుగురితో ముచ్చట్లు పెడుతూ ఉంటే ఏమొస్తాయి, గాసిప్స్ వస్తాయి. అదే మొక్కలతో ముచ్చట పెట్టామనుకోండి మనకు మనసుకు తృప్తిగా ఉంటుంది. ఏమంటారు చెప్పండి? నాకైతే ఈ మధ్యలో అదే అనిపిస్తుంది. నలుగురితో ముచ్చట్లు పెడుతూ మాటలు మాట్లాడుతూ నలుగురితో మాట అనిపించుకునే కంటే ఆ టయాన్ని మొక్కల కోసం స్పెండ్ చేస్తాము. ఫోన్లు చూస్తూ, టీవీలు చూస్తూ, సీరియల్ చూస్తూ, సినిమాలు చూస్తూ టైం వేస్ట్ టైంని స్పెండ్ చేసే ఆ యొక్క టైంని మనం మొక్కల కోసం స్పెండ్ చేద్దాము. ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని కూడా మనము పొందగలుగుతాము. ఆరోగ్యం అంటుంది, ఆనందం అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదు. మొక్కల్లో ఒక గంట సేపు స్పెండ్ చేసామనుకోండి మనసుకు సంతోషంగా ఉంటుంది, దాంతోపాటు బాడీకి మంచి వ్యాయామం అవుతుంది. అలా వ్యాయామం అవ్వడం వల్ల బాడీకి మంచి ఫిట్నెస్ వస్తుంది, బాడీలో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. తర్వాత మనం మొక్కల్లో ఉన్నంతసేపు ఫ్రెష్ ఎయిర్ని మనము ఆస్వాదిస్తున్నాం, మనసుకు సంతోషంగా ఉంది, కన్నుల విందుగా ఉంది, ఫ్రెష్గా ఉన్నటువంటి హెయిర్ని తీసుకుంటున్నాము, గాలిని. తర్వాత వచ్చేసి ఆ యొక్క పంటను తీసుకుంటున్నాం, అదంతా మన కడుపులోకి పోతుంది. అప్పుడు మన బాడీలో మంచిగా ప్యూరిఫై అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇది మనము వంద రూపాయలుగా వెయ్యి రూపాయలు పెట్టి మన మార్కెట్లో దొరకదు. అది ఒక్క మొక్క తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎంత మంచిగా మన జీవితాన్ని మన చేతిలో తెచ్చుకొని పెట్టుకోగలుగుతాము. అందుకే నేను ఈరోజు ఆకుకూరను మంచిగా పప్పులాగా చేశాను. ఎంత కమ్మగా ఉందో చూడండి. మనం పాలకూర పప్పు ఎలా చేసుకుంటాం అలానే ఈరోజు నేను మూడు రకాల పప్పులు వేసి చేశాను.